మనలో చాలా మంది కార్లు వాడుతూ ఉంటారు. బట్ కార్ డిస్ప్లేలో వచ్చే ఇండికేషన్స్ ని సరిగ్గా తెలియవు. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హ్యాండ్ బ్రేక్, ఈ సింబల్ మీకు కనిపిస్తూ ఉంటది. బట్ ఇది కేవలం హ్యాండ్ బ్రేక్ యూజ్ చేసినప్పుడే మాత్రమే కాకుండా మన బ్రేక్ పనిచేయడానికి బ్రేక్ ఫ్లూయిడ్ అని ఒకటి ఉంటుంది. అది తక్కువైనప్పుడు కూడా ఈ సింబల్ కనిపిస్తుంది. Next heat symbol. ఈ సింబల్ కనిపించిందంటే మన కార్ ఇంజిన్ బాగా హీట్ అయిందని అర్థం. వెంటనే ఎక్కడైనా బండిని పక్క కాపుకొని ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి రేడియేటర్ క్యాప్ ఓపెన్ చేసి వాటర్ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఏబిఎస్, ఈ సింబల్ ని చూసి చాలా మంది ఎయిర్ బ్యాగ్స్ అనుకుంటుంటారు. బట్ ఎయిర్ బ్యాగ్స్ కాదు, ఏబిఎస్ అంటే యాంటీ బ్రేకింగ్ సిస్టమ్. ఇది ఎలా పనిచేస్తుందంటే చాలా వేగంగా వెళ్తున్న కార్ గానీ బైక్ గానీ సడన్ గా బ్రేక్ కొడితే స్కిడ్ అవుతుంటాయి బండ్లు. ఈ యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ ఉన్న వెహికల్స్ అయితే స్కిడ్ అవ్వవు. ఒకవేళ మీ కార్ లో గానీ లేదా బైక్ డిస్ప్లే మీద ఈ ఏబిఎస్ అనే సింబల్ బ్లింక్ అవుతున్నా లేదా రాకపోయినా వెంటనే దగ్గరలో ఉన్న మెకానిక్ కి చూపించుకోండి. బ్యాటరీ సింబల్, ఈ సింబల్ కనుక మీ కారు డిస్ప్లేలో కనిపిస్తున్నట్లయితే ఫస్ట్ వెహికల్ పక్కకు ఆఫ్ చేసి మీ కార్ కి ఏసీ రన్ అవడానికి ఒక బెల్ట్ ఉంటుంది. ఆ బెల్ట్ ఉందో లేదో చూసుకోండి ఫస్ట్. ఆ బెల్ట్ ప్రాపర్ గా ఉన్నా కూడా ఈ బ్యాటరీ సింబల్ మీకు వస్తుందంటే కారుది డైనమో ప్రాబ్లం ఉందని అర్థం. సో మీకు దగ్గరలో ఉన్న మెకానిక్ కి చూపించండి. లేదంటే రన్నింగ్ లో బ్యాటరీ పూర్తిగా డ్రైన్ అయిపోయి బండి ఎక్కడో చోట ఆగిపోతుంది. వాటర్ ఇన్ డీజిల్ ఇండికేషన్, ఈ సింబల్ కనిపించింది అంటే మీ వెహికల్ ఫ్యూయల్ లో వాటర్ మిక్స్ అయిందని అర్థం. ఈ వాటర్ ని ఫిల్టర్ చేయడానికి సపరేట్ గా ఒక ఫిల్టర్ ఉంటుంది. ఆ ఫిల్టర్ లో వాటర్ క్వాంటిటీ ఎక్కువైనప్పుడు ఈ సింబల్ చూపిస్తుంది. ఇంజిన్ ఆయిల్, ఈ సింబల్ కనుక కనిపించినట్లయితే మీ వెహికల్ ఇంజిన్ లో ఆయిల్ తక్కువగా ఉందని అర్థం. ఆయిల్ లెవెల్ చూసుకొని ఆయిల్ పోసుకోండి.